ఇది సబ్ స్టేషన్ ఉన్నటువంటి స్థలం గతంలో ప్రభుత్వమే తీసుకుంది. ఈ ఉన్నటువంటి ఇక్కడి నుంచి మొదలు పెడితే ఆ గుట్ట వరకు దగ్గర దగ్గర 30 ఎకరాల పైచీలకు వాళ్ళు ఆపుకోవడం జరిగింది. మేము అడిగేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక 24 ఫీట్ల దారి ఇవ్వమని చెప్తా ఉన్నాం.
జనాలను చూపి.
మరి కోట్లకు పడగలుగుతారు, ఇలా రాజ్యాంగమే చెప్పింది. రాజ్యాంగం చెప్పింది ప్రతి మనిషికి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, చేసుకోవడానికి పని, నడవడానికి రహదారి, మంచినీటి సౌకర్యం కల్పించాలని రాజ్యాంగంలో పొందుపరుస్తుంది. మరి రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ భూమి యజమానులు ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి అధికారులు మీరు స్పందించండి. మరి వీళ్ళందరి సమస్య ఏదైతుందో ఆ సమస్యను పరిష్కరించే దశలో అధికారులు మరి మేము వినతి పత్రాలు ఇస్తా ఉన్నాం, స్పందన రావడం లేదు. తక్షణం స్పందించి మరి ఈ ల్యాండ్లో నుంచి మాకు ఒక 24 ఫీట్లు దారిస్తే ఈ ప్రజలందరికీ కూడా మంచి మేలు చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రహదారిని వెంటనే ఇవ్వాలి. కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. పమ్మి కృష్ణమూర్తి గారి భూమిలో నుండి కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. పమ్మి కృష్ణమూర్తి గారి భూమిలో నుండి కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. 281/4, 281/5 సర్వే నెంబర్ గల భూమిలో నుండి రహదారిని వెంటనే ఇవ్వాలి. రహదారిని వెంటనే ఇవ్వాలి. కేటీఆర్ కాలనీ.
చెప్పు.
ఇది సబ్ స్టేషన్ ఉన్నటువంటి స్థలం గతంలో ప్రభుత్వమే తీసుకుంది. ఈ ఉన్నటువంటి ఇక్కడి నుంచి మొదలు పెడితే ఆ గుట్ట వరకు దగ్గర దగ్గర 30 ఎకరాల పైచీలకు వాళ్ళు ఆపుకోవడం జరిగింది. మేము అడిగేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక 24 ఫీట్ల దారి ఇవ్వమని చెప్తా ఉన్నాం. మరి కోట్లకు పడగలుగుతారు, ఇలా రాజ్యాంగమే చెప్పింది. రాజ్యాంగం చెప్పింది ప్రతి మనిషికి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, చేసుకోవడానికి పని, నడవడానికి రహదారి, మంచినీటి సౌకర్యం కల్పించాలని రాజ్యాంగంలో పొందుపరుస్తుంది. మరి రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ భూమి యజమానులు ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి అధికారులు మీరు స్పందించండి. మరి వీళ్ళందరి సమస్య ఏదైతుందో ఆ సమస్యను పరిష్కరించే దశలో అధికారులు మరి మేము వినతి పత్రాలు ఇస్తా ఉన్నాం, స్పందన రావడం లేదు. తక్షణం స్పందించి మరి ఈ ల్యాండ్లో నుంచి మాకు ఒక 24 ఫీట్లు దారిస్తే ఈ ప్రజలందరికీ కూడా మంచి మేలు చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రహదారిని వెంటనే ఇవ్వాలి. కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. పమ్మి కృష్ణమూర్తి గారి భూమిలో నుండి కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. పమ్మి కృష్ణమూర్తి గారి భూమిలో నుండి కేటీఆర్ కాలనీ వాసులకు రహదారిని వెంటనే ఇవ్వాలి. 281/4, 281/5 సర్వే నెంబర్ గల భూమిలో నుండి రహదారిని వెంటనే ఇవ్వాలి. రహదారిని వెంటనే ఇవ్వాలి. కేటీఆర్ కాలనీ.